ముందుగా జిల్లా APW తరపున మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం. అదేవిధంగా మన యొక్క కార్యక్రమానికి పిలవగాన మరి కాదనకుండా, ఒకవేళ కోడున్న మీద ఇబ్బంది ఏమి ఉండదు, ఖచ్చితంగా నేను వచ్చి తీరుతానని మన కలెక్టర్ గారు వస్తానని చెప్పడం, అదేవిధంగా మనకి ఒక పేరెంట్స్ డిపార్ట్మెంట్ అయిన ఏడీ గారు మన రమేష్ గారు రావడం, ఇదంతా మనకేంటంటే ప్రధానంగా జర్నలిస్టులకి ఒక ఫ్యామిలీ లాంటి ఇష్యూ ఇది. అందరం కలిసి ఒకసారి సరదాగా మనం కూర్చున్నట్లయితే ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాము. అంతేకాకుండా మన కలెక్టర్ గారు కూడా ఉత్సాహంగా ఉన్నారు. త్వరలో కూడా ఆయన కూడా భారీ స్థాయిలో ఒక పిక్నిక్ ఏర్పాటు చేస్తారనేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో యాక్చువల్గా కొద్ది రోజులు ముందే చేద్దామనుకున్నారు, కానీ ఒక జిల్లాకి బాధ్యత వహించిన కలెక్టర్కి మనంత ఈజీగా డేట్స్ దొరకడం అనేది కష్టతరము. సో ఇప్పుడైతే ఎలాగో విధంగా చేస్తామని చెప్పడం జరిగింది. అయ్యా సార్ కలెక్టర్ గారు, ఇది 1957లో ఈ ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ అనేది ఈ జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేయడం. రాష్ట్రంలో అతిపెద్ద జర్నలిస్టులు అనేక మంది, సివై చింతామణి అయితేమే కానీ, ఎంసి రాయ్ గారి అయితేమి, ఇలాగ అనేక మంది ఈ యొక్క యూనియన్ 30 మందితో స్టార్ట్ చేసి ఈరోజు 10,800 మంది సభ్యత్వంతో APWJ run చేయడం జరుగుతుంది. అదేవిధంగా విజయనగరంలో కూడా అత్యధికంగా 320 మంది సభ్యులతోని బైఫర్గేషన్ తర్వాత సభ్యులు ఉన్నారు. అయితే APWJకి అందరూ మరి మిత్రులు, అన్ని రంగాల పత్రికలు వాళ్ళు కూడా ఇందులో సభ్యత్వం చేయడం. అయితే APWJకి ప్రధాన అంశం అంటే మాకు ప్రభుత్వాలతో సంబంధం అయితే ఉండదు, మాది పోరాటమే, కేవలం సమస్యల మీద పోరాటం. మాకు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అయితే ఉండదు, సమస్యల మీద మేము పోరాటం చేయడం జరుగుతుంటుంది. కాబట్టి మేము సమస్యలు మావి సమస్యలు పరిష్కారం అయినంత వరకు కూడా మా యొక్క ఇది నిరసన అనేది చెప్పడం జరుగుతుంది. అంతేగాని మీ యొక్క ఏ యొక్క రాజకీయ పార్టీకి వత్తాసు అనేది ఈ APWJ ఎప్పుడు కూడా పలకదు, ఉండదు కూడా. సో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుగా మేము చెప్పడానికి అంటే మనం చీఫ్ గెస్ట్లుగా పిలిచి ఈరోజు సమస్యలు చెప్పడం అనేది బాగోదేమో, కానీ అనివార్య పరిస్థితి. మనం ఇంత ఒక 5 నిమిషాలు మా ముందు ఉండేటప్పుడు 1-2 సమస్యలు మాకు చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఆయన దృష్టిలో ఏమైనా మనం ఉంటే ఖచ్చితంగా మీకు తెలుసో లేదో ఆయన కూడా దక్కన కానికలకి రాయడం చేయాలి. ఆయన మన సాధక బాధకులు. ఆయన మొట్టమొదటి రోజు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అన్నారు, అది నిజంగా అందరికీ జీతాలు వస్తున్నాయా?
అనేసరికి అంటే మన కులం కాబట్టి ఆయన ఆ మనసులోని బాధ అనేది అర్థం చేసుకున్నారు. అక్రిడేషన్ కమిటీ వరకు అయితే డిపిఆర్ఓ గారు మొన్న కూడా చాలా దీనిగా 326కి 322 ఇవ్వగలిచారు. ఆ 4 ఇతర కారణాలు ఇవ్వలేకపోయారు. ఆయన కూడా అంటే జర్నలిస్టులు పెట్టి అయితే ప్రభుత్వ విధానాలు బట్టి కొంత కొంత చిన్న చిన్నవి ఉంటాయి. అది కూడా మనం బ్రాడ్ వ్యూగా ఆలోచించుకొని ప్రభుత్వానికి అధికారులకు మనం సహకరించవలసిన బాధ్యత అయితే ఉన్నది. అయితే మాకుండే చిన్న చిన్న సమస్యలు ఒకటి హౌస్ సైట్స్, రెండు అక్రిడేషన్లో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు పెట్టింది. దాన్ని మీరు కాస్త కూస్తా ప్రభుత్వ పరంగా ఉన్నతాధికారి కాబట్టి చూసి చూడనట్లయితే మరి కొంతమందికి అక్రిడేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అంటే ఈ మనకి ఇక్కడ అంత పొటెన్షియాలిటీ లేదు. విశాఖపట్నం లాంటి దీంట్లో అక్కడ సిఎస్ఆర్ ఫండ్స్ కింద కలెక్టర్ గారు ఈ హెల్త్ స్కీమ్కి అక్రిడేట్ జర్నలిస్టులందరికీ కూడాను ఆ ప్రీమియం కట్టడం జరిగింది. మన కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు ఈ కార్తీక మాసం వనభోజనం సందర్భంగా ఇక్కడ చేరిన నా కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 24 గంటలు ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ అన్యాయం జరుగుతుందా, ఎక్కడ న్యాయం జరుగుతుందా, ఎక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయా ప్రజలకి మనం తెలియజేయాలి అన్న ఉద్దేశంతో 24 గంటలు పనిచేసే వృత్తిది. కానీ ఈ వృత్తిలో అప్పుడప్పుడు ఇలా కొంచెం రిలాక్సేషన్ ఉండడం కూడా అవసరం కూడా. లేకపోతే ఏంటంటే ఒక మైండ్లోకి వెళ్ళిపోతాం మనం. ఇటువంటి విశ్రాంతి కానీ రిలాక్సేషన్ లేకపోతే ఒక విధమైన మూడ్లోకి వెళ్ళిపోతాం మనం. సో అటువంటి వృత్తిని మనం చేస్తున్నాం. ఇది ఒక బాధ్యత, ఇది వృత్తి కూడా కాదు. నా ఉద్దేశంలో అయితే జర్నలిజం అనేది ఒక వృత్తి కాదు, అది ఒక బాధ్యత, అది ఒక సామాజిక బాధ్యత అది. ఎందుకంటే సమాజంలో ఉన్న లోటుపాట్లు ఎత్తు చూపడంతో పాటు ఆ లోటుపాట్లను సరిదిద్దడంలో కూడా జర్నలిస్టుల పాత్ర ఉంటుంది. సో ఇది ఒక బాధ్యత కింద మనం చేసే వృత్తిది. దీని ఒక వృత్తిగా మీరు భావించాల్సిన అవసరం లేదు. మాకంటే నెల జీతాలు వస్తాయి కాబట్టి మా వృత్తి అది. మీది అలా కాదు. మీరు వచ్చినా రాకపోయినా, మీకు ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నా లేకపోయినా సరే సమాజం అభివృద్ధి కోసం, సమాజ అభివృద్ధి కోసం మీరు నిరంతరం కృషి చేస్తుంటారు. కాబట్టి మీ అందరిని కూడా నిజంగా అభినందించవలసిన అవసరం కూడా ఉంది. అలాగే నేను గతంలో ఇదే ఫీల్డ్లో పనిచేసి వచ్చాను, ఇప్పుడు దాదాపు 30 సంవత్సరాల క్రితం. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా సరే నాకు జర్నలిస్టులు మిత్రులు ఉంటారు నాకు. నేను ఫస్ట్ వరంగల్లో ట్రైనింగ్ అయినప్పుడు అక్కడ కూడా ఇప్పుడు వాట్సాప్ చేస్తూ ఉంటారు నాకు ప్రెస్ వాళ్ళు. మంచిర్యాల పని చేసే వాళ్ళు ఇప్పుడు నాకు చేస్తూ ఉంటారు వాళ్ళు. ప్రతి చోట నాకు అంటే మా డిపార్ట్మెంటు సిబ్బందితో ఆ పరిచయాలు కంటిన్యూ అవుతాయి తిరిగి జర్నలిస్టులతో మాత్రం కంటిన్యూ అవుతాయి. ఎందుకంటే వాళ్ళతో ఆ విధమైన రిలేషన్ ఉంటుంది నాకు. ఇందాక చెప్పారు కూడా మన కార్యదర్శి గారు. పార్వతీపురం ఈ రోజుకి వస్తూ ఉంటారు నా దగ్గర ఫ్రీక్వెంట్గా కలవడానికి. ఏం లేకుండా సరదాగా చూసి వస్తా వచ్చాను సార్ అంటారు. పనే ఉండదు పాపం వాళ్ళకి. అక్కడ నుండి 2 గంటలు బస్సు ఎక్కి ట్రైన్ ఎక్కు, ఏం లేదు సార్ మిమ్మల్ని ఒకసారి చూస్తా వచ్చాను సార్ అంటారు. అటువంటి అభిమానంతో మేము కలిసి పనిచేసాం అన్ని చోట్ల కూడా. అటువంటి అంటే అందరూ కూడా అంత ఓపెన్గా మీరంటే మేము ఏ విధంగా ప్రజల కోసం సేవ చేస్తున్నామో మీరు ఏ విధంగా సమాజం కోసం సేవ చేస్తున్నారో ఇద్దరం కలిసి చేయవలసిన పనులు కాబట్టి ఆ విధంగా మేము కలిసి ఉండేవాళ్ళం. అదే పద్ధతిని నేను ఫస్ట్ నుండి విజయనగరం జిల్లాలో నేను వచ్చిన రోజు నుండి చెప్తున్నాను నేను. ఎందుకంటే ఈ జిల్లా చాలా మంచి జిల్లా. ఇక్కడ పత్రికా మిత్రుల అందరూ కూడా చాలా మంచి వ్యక్తులు. నేను ఇది మీ ముందు మొహమాటం కోసం ముఖస్తుతి కోసం చెప్పడం కాదు. నేను చాలాసార్లు అంటూ ఉంటాను, మన వాళ్ళు వస్తూ ఉంటారు, నేను ప్రతిసారి అంటూ ఉంటాను. అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఇబ్బందులు ఉండి ఉండొచ్చు, కానీ మన జిల్లాలో అటువంటి పరిస్థితి లేదు. అందరూ కూడా ఓన్లీ వృత్తిపరంగా మారుతారు తప్పితే నాకు ఇది చేయండి, ఇది చేస్తే మీ లేకపోతే ఇట్లేస్తాను అట్లేస్తాను ఇటువంటిది మన జిల్లాలో అటువంటి కల్చర్ లేదు మనకి. అది చాలా గొప్ప విషయం. అది నేను దాదాపుగా 13 జిల్లాల్లో పనిచేశాను. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలు దాదాపు నేను వర్క్ చేశాను. నేను 13 జిల్లాలు అక్కడ పరిస్థితులు నాకు తెలుసు. అటువంటి కల్చర్ కనపడిన జిల్లా విజయనగరం జిల్లా. నేను పార్వతీపురంలో చేసినప్పుడు నేను గమనించాను అది. నేను ఇప్పుడు చెప్తున్నాను అదే. అటువంటి పరిస్థితి, అటువంటి వాతావరణం మన జిల్లాలో లేదు. అది ఆ విధంగా మీరందరూ కూడా ఈ యొక్క వృత్తిని ముందుకు తీసుకెళ్తున్నందుకు, అలాగే ఇందాక సార్ చెప్పినట్టుగా కొత్త వాళ్ళకి వస్తున్నారు, వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇస్తామన్నారు. ఇదే మనం ఏదైతే విలువలతో మనం ముందుకెళ్ళామో అదే విలువలను వాళ్ళు కూడా కంటిన్యూ చేసే విధంగా వాళ్ళని తీర్చిదిద్దవలసిన బాధ్యత కూడా సీనియర్స్గా మీ మీద ఉంది. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారంటే మిమ్మల్ని అంటారు. సహజంగా పిల్లలు తప్పు చేసే తల్లిదండ్రులు అన్నట్టు ఏమంటారు, సీనియర్స్గా మీరు చూడట్లేదా, మీరు బాధ్యత లేదని చెప్పని అంటారు. అటువంటి పరిస్థితి రానియకుండా ఏదైతే మనం ఇన్నాళ్ళు ఆ మంచి పేరుని మనం నిలబెట్టుకున్నామో అదే పేరుని మనం ముందుకి తీసుకెళ్ళవలసిన అవసరం కూడా ఆ బాధ్యత కూడా సీనియర్స్గా మీ మీద ఉంది. అది మీరు కొనసాగిస్తారని కూడా నేను మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక సమస్యల గురించి వస్తే నేను ఆల్రెడీ చెప్పాను. నేను మా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక సామెత ఉంటుంది, ఎఫ్ఈ షాపులు ఫిలప్ చేసినా ప్రెస్ వాళ్ళు పట్టాలు ఇచ్చినా ట్రాన్స్ఫర్ అయిపోతారు. అదే అది వాడుక నడుస్తూ ఉంటుంది. అది అర్థమైందా మీకు? అర్థమై ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. కాబట్టి ఈ పట్టాలు ఇవ్వడం గురించి ఏంటంటే, అంటే ప్రభుత్వం వారు దానికి నిర్దిష్టమైన మన గైడ్లైన్స్ ఇవ్వగానే చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. లేదా దానికి వేరే మార్గాలు ఉన్నాయి, అది కావాలని నేను తర్వాత పర్సనల్గా నేను మీకు చెప్తాను. నేను అన్ని చోట్ల అలాగే ఇచ్చాను. నేను అది కూడా ఓపెన్ చెప్తున్నాను నేను.
అన్ని చోట్ల కూడా నేను ఇచ్చాను, నేను ఆ విధంగా ఇచ్చాను. దానికి ఎలా అనేది నేను బహిరంగ ఇంతమంది వీడియోలు తీస్తున్నారు బాగోదు, నేను తర్వాత చెప్తాను నేను మీకు. అది మనం ఎదురుబదు కూర్చుని మనం పరిష్కరించుకోవాల్సిన విషయం అది. దానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, నేనైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నిబంధనల ప్రకారం ఎటువంటి ఇబ్బంది అయితే నాకైతే లేదు. నిబంధనలు రాగానే పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి, ఎవరైతే ఈ వృత్తి మీద బతుకుతున్నారో ప్రతి ఒక్కరు కూడా నిబంధనల ప్రకారం ప్రభుత్వం నుండి రాగానే అది ఇవ్వడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదని తెలియజేస్తున్నాను. రెండో విషయం వచ్చి అక్రిడేషన్స్ సంబంధించి మరి కొత్త గైడ్లైన్స్ వస్తాయి అంటున్నారు, మళ్ళీ జనవరిలో మీటింగ్ పెడతా అంటున్నారు. అది వచ్చిన తర్వాత నేను ఇప్పుడు మీరు చెప్తున్న సమస్యలను బట్టి, అంటే సర్క్యులేషన్ బట్టి అదేదో దాన్ని బట్టి కోటా ఉంటుంది, అది ఒకసారి నేను పర్సనల్గా వెరిఫై చేస్తాను. రమేష్ కూడా మీకు ఆల్రెడీ ఇక్కడ ఇదే జిల్లాలో చాలా కాలం పనిచేస్తూ మీకు బాగా మిత్రుడు కాబట్టి అతని దగ్గర ఏమీ లోపం ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు. అయినా సరే మేమిద్దరం కలిసి మీకు ఎటువంటి న్యాయం చేయాలో అన్ని విధాలుగా కూడా మేము చేయడానికి ఆ విధంగా కూడా చెప్తున్నాను. మూడో విషయం వచ్చేటప్పటికి ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ ఏదని చెప్పారు, ఆ 50% మేము పే చేస్తాము, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీరు ఏదైతే 50% మీరు పే చేసుకున్నారో 50% నేను సిఎస్ఆర్ ద్వారా ఆ 50% ఆ మెడికల్ క్లెయిమ్ ఏదో అది సిఎస్ఆర్ ద్వారా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ పే చేస్తాము. ఆ మాట అది ఇన్సూరెన్స్ ఇస్తున్నాను. అంటే ఇంకా అడిగారు వీళ్ళు?
అంతే సార్.
అంతే కదా?
అంతే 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 సార్, అంతే అంతే.
ఓకే, ఇంకా నుండి మీరు రోజు మనం కలుస్తూనే ఉంటాం, ఏదో కార్యక్రమంలోనో ఆఫీస్లోనో మనం కలుస్తూనే ఉంటాం, మళ్ళీ మాడుకుందాం ఒకసారి. మీరందరూ కూడా ఈరోజు చక్కగా మంచిగా ఎంజాయ్ చేయండి, మంచిగా రిలాక్స్ అవ్వండి. రేపు మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవుదాం. ఓకే.
నిజం నిజం నీవే నిజం నీవే రాయిజం, వార్తగా మారే విక్రమ తేజం, హితమును కోరే వాస్తవ రూపం, ప్రతి సమస్య తీర్చే జర్నలిజం.
మన
నిజం నిజం నీవే నిజం నీవే రాయిజం, వార్తగా మారే విక్రమ తేజం,
ఇప్పుడు మన ఆఫీసులో ఇక్కడ మన ముఖ్య అతిథికి మనందరం కలిసి చేద్దాం. మనందరికీ తెలుసు, ఇప్పుడు అందరం ఇక్కడ ఉన్నాం, మనందరం కలిసి తీసుకుంటారు.
హితమును కోరే వాస్తవ రూపం,
మీరేమి ఇదే అవ్వద్దు, అందరూ కలిపి మనం నీ పేరు కూడా కలెక్టర్ గారితో గ్రూప్ ఫోటో తీసుకుంటాం.
ప్రతి సమస్య తీర్చే జర్నలిజం. సాహిత్యమైన సాంప్రదాయమైన వినోదమైన విషాదమైన ప్రమాదమైన ప్రమోదమే అయినా వెనుదిరగని నైజం నీకే సొంతమై, భయమెరుగని కలమే పచ్చి నిజం.
తర్వాత మీ ఎంజాయ్మెంట్ చేసుకోవచ్చు.